హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel friends. ఈరోజు మీ ముందుకి Hyundai Santa Fe seven seater diesel car అయితే తీసుకోవడం జరిగింది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు అయితే పనిచేస్తుంది. ఫ్యాన్సీ నెంబర్ ఉన్నది. సో ఫ్రెండ్స్, ఒక రిక్వెస్ట్, ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ కార్ పైన మన ఛానల్లో చాలా వరకు అయితే సెకండ్ హ్యాండ్ కార్లు అయితే ఉన్నాయి. మంచి క్వాలిటీ వెహికల్స్ వస్తాయి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్స్ ఉంటాయి. నెంబర్ ప్లేట్ కూడా ఓపెన్గానే ఉంటుంది. మన కార్స్ అయితే మన ఛానల్ త్రూ అయితే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన కార్లు అయితే అమ్మకానికి వస్తుంటాయి. మీరు కూడా మీ కార్ అమ్మాలనుకుంటే మన ఛానల్లో ప్రమోట్ చేసుకోవచ్చు. మమ్మల్ని సంప్రదించండి. పార్క్ అండ్ సేల్ కూడా మన దగ్గర పెట్టి అమ్మొచ్చు. మన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన కార్లు అయితే డీల్ చేస్తాము. సో ఈ వెహికల్ అయితే Hyundai Santa Fe diesel car, seven seater car అన్నమాట. చాలా అద్భుతంగా ఉన్నది. Single owner maintained, fancy number two thousand చూసిరు కదా. నంబర్ కాస్ట్ కూడా ఎక్కువనే ఉంటుంది. ఇది అప్పట్లోనే ముప్పై రెండు లక్షల కార్ ఇది, థర్టీ టూ ల్యాక్స్ కార్ ఇది ఆ కాలంలోనే. టెన్ Airbags ఉంటాయి. సేఫ్టీ పరంగా మనకి ప్రతి పిల్లర్కి ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. లాస్ట్ డిక్కీకి కూడా ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. మనకి ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉంటాయి. పార్కింగ్ ఇండికేటర్స్ కూడా చూడండి ఎంత స్టైలిష్గా ఉన్నాయో. మనకి ఫాగ్ ల్యాంప్స్ కూడా ఉన్నాయి. నాలుగు డిస్క్ బ్రేక్స్ ఉంటాయి. ఏబిఎస్ ఉంటుంది. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ ఉంటాయి. సో వెహికల్ యొక్క ఎక్స్టే ఎక్స్టీరియర్ అండ్ ఇంటీరియర్ అయితే నేను వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తా. దాని ముందు ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే వీడియో మొత్తం చూసినాకనే దయచేసి కాల్ చేయండి. వీడియోలో ప్రతి ఒక్క దానికి మీకు సమాధానం దొరుకుతుంది. ఎందుకంటే వీడియో చూడకుండా డైరెక్ట్ నెంబర్ చూసి కాల్ చేసి మోడల్ ఏంది, ప్రైస్ ఏంది అని అడుగుతున్నారు. సో ఒకరికి ఇద్దరికంటే చెప్పగలుగుతాం, అందరికైతే కాల్ చేసిన ప్రతి ఒక్కరికి చెప్పలేం కదా. సో సో అందుకనే దయచేసి అర్థం చేసుకుంటానని ఆశిస్తున్నా. దయచేసి వీడియో మొత్తం చూసినాకనే ఓన్లీ ప్రైస్ గురించే కాల్ చేసే ప్రయత్నం చేయండి. ఇది diesel car, manual transmission, single owner maintained, కేవలం అరవై మూడు వేల కిలోమీటర్లు. అది కూడా షోరూమ్ ట్రాక్తో డ్రైవ్ అయిపోయింది, సింగిల్ ఓనర్ తోటి. మీకు డౌట్ ఉంటే కనుక నెంబర్ ప్లేట్ విజిబుల్గా ఉన్నది. షోరూమ్ ట్రాక్ తీసుకున్న తర్వాతనే మీరు ఏ హుండాయ్ షోరూమ్కి వెళ్ళినా కూడా షోరూమ్ ట్రాక్ ఇస్తారు. షోరూమ్ ట్రాక్ తీసుకున్నాకనే కాల్ చేయండి. సో వెహికల్ యొక్క పాసింజర్ సైడ్ వ్యూ అన్నమాట ఇది. అలాయ్ వీల్స్ చూడండి, ఒక మెర్సిడీస్ బెంజ్కి బెంజ్ కార్ ఏదైతే ఉంటుందో డిమాటిక్ ఆ లుక్ వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే సేమ్ అదే లుక్ ఉంటుంది. వెహికల్ అయితే కంప్లీట్ గా ఒరిజినల్ పెయింట్ తోటి ఉన్నది. ఏది కూడా మనకి పెయింట్ కాలేదు. ఓన్లీ బ్యాక్ బంపర్ ఒక్కటే రీపెయింట్ అయింది. రిమైనింగ్ అంతా ఒరిజినల్ లుక్. ఏ ఫెండర్ కానీ, ఏ డోర్ కానీ, ఏ గ్లాస్ కానీ మారలేదు, రీపెయింట్ కూడా కాలేదు. చూడండి, ఇది బ్యాక్ సైడ్ వ్యూ అన్నమాట. ఇది మెర్సిడీస్ బెంజ్ జిమాటిక్ షేప్ లో ఉంటది back side. Seven seater car అన్నమాట ఇది.
డ్యూయల్ ఎగ్జాస్ట్ ఉంటుంది మనకి. దీంట్లో ట్రావెల్ చేస్తే మనకి ఎట్లా అంటే ఒక లగ్జరీ, అంటే లగ్జరీ సెగ్మెంట్లో ట్రావెల్ చేసినట్టు ఉంటుంది. మీరు కంప్లీట్గా ఒక సేఫ్టీ జోన్లో ఉన్నట్టు ఉంటారు. మీకు డౌట్ ఉంటే చూపిస్తా చూడండి. ఇది బ్యాక్ సైడ్ వ్యూ అన్నమాట. ఇది మనకి బ్యాక్ సైడ్ సీట్స్ చూడండి, అసలు వాడని కూడా వాడలేదు, అంత నీట్ ఉంది. ఒకసారి చూడండి మీరు, అసలు వాడిరా లేదా అన్నట్టే ఉన్నది. మీరు చూసుకోండి, ఇక్కడ కూడా మనకి ఎయిర్ బ్యాగ్ ఉన్నది అంటే ఇది ఆ రోజుల్లోనే ఎంత సేఫ్టీ ప్రికాషన్స్లో వచ్చిందో ఒకసారి ఆలోచించండి. ఇక్కడ కూడా ఒక ఎయిర్ బ్యాగు, వెనకాల కూర్చున్న వాళ్ళకి కూడా ఏమైనా తగిలితే ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయ్యి సేఫ్ జోన్లో ఉండేలాగా అయితే ఈ వెహికల్ అయితే డిజైన్ చేయడం జరిగింది. మీరు చూడండి, ఎక్కడ రస్టింగ్ కానీ ఏది రిపేర్ అయినట్టయితే లేదు, కంప్లీట్గా ఒరిజినల్గా ఉన్నది వెహికల్. ఎవరైతే తీసుకుంటారో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, వాళ్ళైతే మమ్మల్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు. అంత నీట్ అండ్ క్లీన్ ఒరిజినల్ కండిషన్లో అవుతున్నది. కేవలం అరవై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. Two thousand eleven manufacturing, two thousand twelve registered vehicle అన్నమాట. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు పనిచేస్తుంది. వెహికల్ యొక్క మోడల్ చూడకండి, వెహికల్ ఎంత డ్రైవ్ అయిపోయింది, ఏ కండిషన్లో ఉంది, ఇంజన్ దమ్ ఎంత ఉంది అది మాత్రమే చూసుకోండి. మీకు టైర్లు కూడా చూసుకోండి, టైర్లు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. తీసుకున్న వెంటనే టైర్లు చేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇన్సూరెన్స్ కూడా మనకి కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉన్నది, చూసుకోవచ్చు. సీట్ కవర్ కూడా చాలా నీట్ అండ్ క్లీన్లో ఉన్నాయి. మనకి ఈ పిల్ ఆ పిల్లర్తో పాటు మనకి ఈ పిల్లర్లో కూడా ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, అండ్ ఈ పిల్లర్లో కూడా ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. పిల్లర్ పిల్లర్కి ఎయిర్ బ్యాగ్ ఉంటుంది అక్కడ కూడా మీరు చూసుకోవచ్చు. మనకి ఇందులో స్పెషల్ ఏంటంటే మనకి కో ప్యాసింజర్కి కూడా మనకి ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ ఉంటాయి చూడండి. రన్నింగ్ కండిషన్లోనే ఉంది. మనకి ఎయిర్ బ్యాగ్స్ ఇక్కడ కూడా ఉంటుంది, ప్యాసింజర్ సైడ్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది మనకి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇందులో మెయిన్గా డ్యూయల్ ఏసీ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఈ ఈ సైడ్ దీన్ని అడ్జస్ట్ చేసుకోవాలంటే ఇది, ఈ సైడ్ ప్యాసింజర్ మన డ్రైవర్ సైడ్ అయితే ఇది ఇటు ట్వంటీ ఫోర్ పెట్టుకోవచ్చు, ఎట్ ఏ టైం ఇటు ఎయిటీన్ కూడా పెట్టుకోవచ్చు, సిక్స్టీన్ కూడా పెట్టుకోవచ్చు, థర్టీ కూడా పెట్టుకోవచ్చు, ఇటు సిక్స్టీన్ పెట్టుకోవచ్చు, ఇటు ట్వంటీ పెట్టుకోవచ్చు. అడ్జస్టబుల్ అనేది మనకి డ్యూయల్ ఏసీ బ్లోయర్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇందులో మనకి మెడిసిన్స్ కానీ ఇంకేమన్నా డ్రింక్స్ కానీ పెట్టుకోవడానికి మనకి చిన్నపాటి ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ టైప్ కూడా ఉంటుంది.
చూడండి ఎంత చక్కగా మనకి డాష్ బోర్డ్ ఎంత నీట్ అండ్ క్లీన్లో ఉన్నది చూడండి. దీన్ని బట్టి చెప్పొచ్చు ఎంతగానో మారిర్రు అనేది. మనకి ఏ గ్లాస్ కూడా మనకి రీప్లేస్ కాలేదంటే అర్థం చేసుకోండి ఇంతవరకు. ఇదొక అప్పట్లోనే థర్టీ సిక్స్ లాక్స్ వర్త్ ఇది. అండ్ ఇంకొకటి చూసుకోండి, అక్కడ డాష్ బోర్డ్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఇక్కడ ఈ పిల్లర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, అండ్ ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉన్నది, అండ్ ఇక్కడ కూడా ఎయిర్ బ్యాగు, అండ్ అక్కడ కూడా ఎయిర్ బ్యాగు. చూడండి ఎంత అద్భుతంగా డిజైన్ చేసారు వెహికల్ నిజంగా. మనకి బానెట్ చూసుకున్నట్లయితే హైడ్రాలిక్ ఉంటుంది. ఇంజన్ కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నదో, సిఆర్డిఐ. మనకి ఏ బానెట్ పట్టి కూడా ఏమైతే రీప్లేస్ కాలేదు. హెడ్ లైట్స్ కూడా చాలా నీట్ ఉన్నాయి. ఒకసారి చూడండి, ఈసీఎం కానీ ఇంజన్ కానీ ఎంత నీట్ అండ్ క్లీన్లో ఉందో. ఆప్రాన్స్ కూడా ఏం డిస్టర్బ్ కాలేదు, షాక్ అబ్జార్బ్స్ డిస్టర్బ్ కాలేదు. చూసారు కదా, ఎవరైతే ఈ వెహికల్ తీసుకుంటారో కానీ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మమ్మల్ని ఖచ్చితంగా గుర్తు చేసుకుంటారు, అంత బాగున్నది. దీని పికప్ కూడా హైలైట్, మళ్ళీ మామూలు పికప్ కాదు ఇది. సిక్స్ స్పీడ్ ట్రాన్స్మిషన్ ఉంటుంది కదా. వెహికల్ యొక్క exterior and interior and exterior and engine bay and specifications అన్నీ చెప్పిన కదా. సో మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదకొండు Hyundai Santa Fe two thousand twelve registered అన్నమాట. మీకు paper validity two thousand twenty seven వరకు ఉంటుంది. ఇన్సూరెన్స్ కూడా కాంప్రహెన్సివ్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉన్నది. రెండు తెలుగు రాష్ట్రాలకు పనిచేసేది. టెన్ Airbags ఉంటాయి. Sixty three thousand original reading, non tampered. మీరు ఏ షోరూమ్ అయినా చెక్ చేయించుకోండి. టైం టు టైం సర్వీస్ అయింది. మళ్ళీ మొన్ననే సిక్స్టీ త్రీ థౌజండ్ దగ్గర మళ్ళీ ఫ్రెష్గా సర్వీస్ అయింది. అది కూడా సర్వీస్ సెంటర్లోనే అయింది. వన్ రూపీ కూడా మీరు పెట్టాల్సిన పని లేదు. మనకి ఇది టెన్ Airbags ఉంటాయి. Seven seater vehicle, diesel car. మనకి అప్పట్లో థర్టీ టూ ల్యాక్స్ అయితే ఉన్నది. ఇప్పుడు వచ్చేసి మనం చెప్తున్న ప్రైస్ వచ్చేసి ఆరు లక్షలు మాత్రమే. చాలా అద్భుతంగా అంటే అద్భుతంగా ఉన్నది. వన్ రూపీ కూడా మీరు పెట్టాల్సిన పని లేదు. కేవలం పదిహేను వందలు రెండు వేలు పెడితే మీ నేమ్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది. తెలంగాణ మిత్రులకైతే, ఆంధ్రప్రదేశ్ మిత్రులకైతే ఒక ఎయిట్ థౌసండ్ వరకు అవుతుంది. సో టైంపాస్ కాల్స్ అయితే చేయకండి. సిక్స్ ల్యాక్స్ అనేది నెగోషియబుల్ ప్రైస్, ఫిక్స్డ్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సో సీరియస్ బయర్స్ ఎవరైనా ఉంటేనే కాల్ చేయండి. వెహికల్ అయితే వరంగల్లో ఉన్నది, తెలంగాణ స్టేట్ వరంగల్లో ఉన్నది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వరంగల్కి వచ్చి వెహికల్ని చెక్ చేసుకొని తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. వచ్చే ముందు మీకు ఇంకా డౌట్స్ ఉంటే షోరూమ్ ట్రాక్ తీసుకున్న తర్వాతనే కాల్ చేయండి, ఓకేనా? మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీకు ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలే, ఏ డోర్ రీప్లేస్ కాలే, ఎక్కడ పెయింట్ కాలేదు. ఓన్లీ బ్యాక్ బంపర్ ఒకటి చిన్న పెయింట్ అయింది, మిగతా ఎక్కడ ఏది కూడా కాలేదు. అన్నీ ఒరిజినల్ ఉన్నాయి, గ్లాసులు కూడా అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. Thank you for watching. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.